Mr.india 9 TVకి స్వాగతం. వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షుడు షేక్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో కావలిపట్టణంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నికైన ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ మంచిగంటి రామస్వామి గారిని ప్రత్యేకంగా అభినందించిన వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు. స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా మాట్లాడుతూ,
భాషన్న, కోవిడ్ టైంలో నా భార్య బిడ్డ మీ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ప్రాణాలతో సుఖంగా బయటపడ్డారు.
కోవిడ్, మీకు చాలా మంది ప్రాణాలు కాపాడాడు మహానుభావుడు. కావలిలో స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఇటీవల కావలిలో ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు, సేవా తత్పరులు, సౌమ్యులు, ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల వారికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్న మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మా అందరికీ ఆత్మీయులు డాక్టర్ మంచికంటి రామస్వామి గారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావలి బ్రాంచ్కి అధ్యక్షుడిగా ఎన్నికైన శుభ సందర్భంగా మా స్వచ్ఛంద సంస్థ అందరూ కలిసి వారికి ఓ చిరు సత్కారం చేసుకోవాలి, వారికి మా యొక్క అభినందన తెలుపుకోవాలి అనే మంచి సంకల్పంతో ఈరోజు కందుకూరి హాస్పిటల్కి వచ్చేసి వారి ఘనంగా దుశ్శాలువాతో, పూలమాలతో సత్కరించి శుభాభినందనలు, అభినందనలు తెలుపడం జరిగింది. ఈ నేపథ్యంలో డాక్టర్ రామస్వామి గారు పేదవాళ్ళకి మరీ చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎక్కడన్నా ఏమైనా ఒక కార్యక్రమం చేయాలంటే దాన్ని ఫోకస్ చేయరు, ఎవరికి తెలియజేయరు, అవసరం లేదంటారు. సంయుక్త సేవా సంస్థకి ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా వారి యొక్క చేయూతనిచ్చేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి నేను పోతూ ఉంటాను కాబట్టి. అయినా కూడా సారు దానికి ఆమోదించరు. మనందరం కలిసి ఎట్టైనా సరే సార్ని ఒప్పించి ఒక చిరు సత్కారం చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఈరోజు రావడం జరిగింది. మరి వారి వైద్య సేవలో అందరికీ సేవలు అందిస్తున్నారు. మరియు ఐఎంఏ ఒక క్రియాశీలకటువంటి ఒక సంస్థ.
ఎంతో సహాయ సహకారం అందించేటువంటి సంస్థ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరి అధ్యక్షులుగా నియమించినటువంటి సందర్భంగా వారు వారి యొక్క సేవల్ని ఇక మీదట పూర్తిగా అందించి అందరికీ కూడా ప్రేమాభిమానాలు పంచి వారి హృదయాల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. వైద్యులుగా ఆల్రెడీ ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. సేవా కార్యక్రమంలో వారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మరి ఐఎంఏ కూడా ఒక గుర్తింపు తేవాలి, ఒక ప్రేమాభిమానాలు పంచాలి. మరి పేద బడుగు బలహీన వర్గాల వారికి రక్తం కావాల్సి వస్తుంది, వారు ఇబ్బంది పడుతున్నారు. ఐఎంఏ దానికి ప్రాణం పోయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. మా స్వచ్ఛంద సంస్థలకు మేమందరం వారిని సత్కరించుకోవటం మాకే ఆనందంగా ఉంది. కాబట్టి రాబో రోజుల్లో సార్ మంచి ఉన్నత పదవులు సాధించాలని, మరి వారి యొక్క సేవలు అందరికీ అందించాలని, మరి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారికి మా యొక్క శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేయడమైంది.